Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున చాలా చాలా ఆసక్తికరమైనటువంటి విషయం అండి. ప్రతి ఆధ్యాత్మికవేత్త, ప్రతి భక్తి తత్పరత గల వ్యక్తి ఇంట్లో, అలాగే శ్రీకృష్ణుణ్ణి ఆరాధ్య దేవతగా, ఆరాధ్య దైవంగా కొలిచేవారు ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక పురాణ గ్రంథంగా, అలాగే ఒక ప్రవచన గ్రంథంగా, ఒక మార్గదర్శినిగా, ఒక దిక్సూచిగా, మనకి ఎలాంటి జటిల సమస్యలు వచ్చినా సరే వెంటనే పరిష్కారాలు సూచించే ఒక పవిత్రమైన గ్రంథంగా విరాజిల్లుతోంది భగవద్గీత. మరి ఆ భగవద్గీతకు సంబంధించినటువంటి ఆసక్తికర అంశాలు మీ ముందుంచుతున్నాను. భగవద్గీతను లిఖించింది ఎవరు? విఘ్నేశ్వరుడు. అలాగే భగవద్గీత మహాభారతంలోని ఏ పర్వంలోని భాగము? మహాభారతంలో భీష్మ పర్వం. గీతా జయంతి ఏ మాసంలో ఎప్పుడు వస్తుంది? మార్గశిర మాసంలో వస్తుంది. గీతా జయంతి ఏ ఋతువులో వస్తుంది? హేమంత ఋతువులో వస్తుంది. ఋతువులలో తాను ఏ ఋతువునని శ్రీకృష్ణుడు చెప్పాడు? వసంత ఋతువు అని చెప్పాడు. భగవద్గీత ఎవరు ఎవరికి బోధించాడు? శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించాడు. భగవద్గీత ఏ సంగ్రామ సమయంలో ఆవిర్భవించింది? కురుక్షేత్ర సంగ్రామంలో. భగవద్గీత బోధింపబడిన సమయంలో ఎవరెవరికి సంగ్రామం ప్రారంభమైంది? కౌరవ పాండవులకు. పాండవులలో ఎవరికి శ్రీకృష్ణుడు రథసారథిగా ఉన్నాడు? అర్జునుడికి. వేదాలలో తాను ఏ వేదమని శ్రీకృష్ణుడు చెప్పాడు? సామవేదం అని చెప్పాడు. మహాభారత సంగ్రామం ప్రారంభంలో శ్రీకృష్ణుడు పూరించిన శంఖం పేరేంటి? పాంచజన్యము. భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? 18 అధ్యాయాలు. నా శరీర వృద్ధికి తల్లిపాలు ఎంతగా ఉపయోగపడ్డాయో నా బుద్ధి వికాసానికి భగవద్గీత అంతకంటే ఎక్కువగా ఉపయోగపడింది అని చెప్పిన స్వాతంత్ర సమరయోధుడు ఎవరు? వినోబా భావే. సంశయములు నన్ను ఆవరించినప్పుడు, సంకటములు సంప్రాప్తమైనప్పుడు, నిరాశ నిస్పృహలు నాలో జనించినప్పుడు నేను భగవద్గీత తెరిచి చూస్తాను, అందులో ఏదో ఒక శ్లోకం నన్ను ఊరడిస్తూ ఉంటుంది అని చెప్పిన స్వాతంత్ర సమరయోధుడు ఎవరు? మహాత్మా గాంధీ. భగవద్గీతకు ప్రథమ ప్రచారకుడు ఎవడు? సంజయుడు. సేనా నాయకులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పాడు? కుమారస్వామి.
మహాభారత సంగ్రామ ప్రారంభంలో అర్జునుడు ఊదినటువంటి శంఖం పేరేంటి? దేవదత్తం. భగవద్గీత యందు వ్యాసునిచే ఎన్ని ఛందస్సులు వాడబడ్డాయి? 5. అనుష్టుష్, ఇంద్రవజ్ర, ఉపేంద్ర వజ్ర, ఉపజాతి, విపరీత పూర్వ. ఈ 5 ఛందస్సులు వాడబడ్డాయి. భగవద్గీతను సాక్షాత్తుగా లైవ్ ప్రత్యక్ష ప్రసారం వినిన వారెవరు? చెప్పిన వారెవరు? నలుగురు: అర్జునుడు, వ్యాసుడు, సంజయుడు, హనుమంతుడు. ఆయుధాన్ని ధరించిన వారిలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పాడు? శ్రీరామచంద్రుడు. భగవద్గీత యందు శ్రీకృష్ణుడికి వాడబడిన ఏవైనా 3 నామధేయాలు ఏంటి అంటే ఏం చెప్తాం? అచ్యుత, అనంత, జనార్దన. భగవద్గీత యందు అర్జునుడికి వాడబడిన ఏవైనా 3 నామధేయాలంటే ధనుంజయ, పార్థ, కిరీటి. శ్రీకృష్ణ పరమాత్మ తన అవతారాల సమయంలో 2 గానములు చేశాడు. ఒకటి మురళీగానం, మరి రెండోది ఏంటి? గీతాగానం. The song of celestial అనే పేరుతో భగవద్గీతను ఆంగ్ల భాషలో పద్యరూపాన వ్రాసిన ఆంగ్ల కవి ఎవరు? Edwin Arnold. Mahabharata సంగ్రామ ప్రారంభంలో భీముడు ఊదినటువంటి శంఖం పేరేంటి? పౌండ్రము. ఏకాదశ రుద్రులలో తాను ఎవరిని శ్రీకృష్ణుడు చెప్పాడు? శంకరుడు. నా తల్లి చాలా కాలం క్రిందటే మరణించింది, కానీ అప్పటి నుండి భగవద్గీతను తల్లి ఆ స్థానాన్ని ఆక్రమించి నా పక్కనే ఉండి నన్ను కాపాడుతున్నది అని చెప్పినటువంటి స్వాతంత్ర సమర యోధుడు ఎవరు? మహాత్మా గాంధీ. భగవద్గీత ఏ వేదాలలోనిది? పంచమ వేదం మహాభారతం. భగవద్గీత యందు ఎన్నవ అధ్యాయంలో భగవంతుని విశ్వరూప సందర్శనం ప్రత్యక్షంగా వర్ణింపబడింది? 11వ అధ్యాయం. ద్వాదశాదిత్యులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పాడు? విష్ణువు. భగవద్గీత మొదటి అధ్యాయం పేరేంటి? అర్జున విషాద యోగము. భగవద్గీత మొదటి అధ్యాయంలో చెప్పబడిన మహారథుడు అనగా ఎంతమంది యోధుల్లో ఒక్కడే యుద్ధం చేయగలడు? భగవద్గీత మొదటి అధ్యాయంలో చెప్పబడిన మహారథుడు అనగా ఎంతమంది యోధులతో ఒక్కడే యుద్ధం చేయగలడు? ఎంతమంది అండి? 10,000 మంది. మహాభారత సంగ్రామ ప్రారంభంలో ధర్మరాజు ఊదిన శంఖం పేరేంటండి? అనంత విజయం. భగవద్గీత మొదటి శ్లోకం ఏ పదం ఏ శబ్దంతో ప్రారంభమవుతుందండి? ధర్మశబ్దంతో గీత ప్రారంభమైంది. ధృతరాష్ట్రునికి మహాభారత యుద్ధంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని గీతా సంవాదంతో సహా ఎప్పటికప్పుడు ప్రత్యక్షంగా లైవ్ వివరించింది ఎవరు? సంజయుడు అండి. భగవద్గీత ప్రకారం మహాభారత సంగ్రామం మొదటి రోజున పాండవుల తరఫున వ్యూహరచన చేసింది ఎవరు? ధృష్టద్యుమ్నుడు. ఆయుధాలలో తాను ఏ ఆయుధమని శ్రీకృష్ణుడు చెప్పాడు? వజ్రాయుధం అని చెప్పాడు. మహాభారత సంగ్రామం మొదటి రోజు పాండవుల యుద్ధ వ్యూహాలు పేరేంటి? వజ్ర వ్యూహం. గీతా సంవాదం జరిగిన మహాభారత సంగ్రామం మొదటి రోజున కౌరవుల సేనాపతి ఎవరు? భీష్ముడు.
సర్పాలలో తాను ఏ సర్పమని శ్రీకృష్ణుడు చెప్పాడండి? వాసుకి. అనేక తలలు గల నాగులలో తాను ఏ నాగునని శ్రీకృష్ణుడు చెప్పాడండి? అనంతుడు. మహాభారత సంగ్రామ ప్రారంభంలో నకులుడు ఊదిన శంఖం పేరేంటి? సుఘోషము. అర్జునుని ధనస్సు పేరేంటి? గాండీవము. జీవునకు ఈ శరీరమునందు ఎన్ని అవస్థలు కలుగునని శ్రీకృష్ణుడు చెప్పాడు? 4 అవస్థలు. అవి బాల్యము, యవ్వనము, వార్ధక్యము, దేహాంతర ప్రాప్తి. నదులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పాడండి? గంగా నది అని చెప్పాడు. ఆత్మ ఎట్టిది? నాశరహితమైంది. కొంత ఆచరించి మధ్యలో వదిలేసినను నిష్ఫలము కాని కర్మను ఏమంటారు? కొంత ఆచరించి మధ్యలో వదిలేసినను నిష్ఫలము కాని కర్మను ఏమంటారంటే నిష్కామ కర్మ అంటారు. మనుషులకు దేని యందు అధికారం ఉంటుంది? కర్మలు చేయుటందు మాత్రమే, ఫలం ఆశించుటకు అందు లేదు. అర్జునుడు ఎవరి లక్షణములు, భాష, నివాసము, నడవడిక తెలుపమని శ్రీకృష్ణుడిని అడిగాడు. స్థితప్రజ్ఞుడు, జీవన్ముక్తుని లక్షణాలు. మరి వృక్షాలలో తాను ఏ వృక్షమని శ్రీకృష్ణుడు చెప్పాడండి? రావి చెట్టు. పంచభూతాలచే నాశనము పొందనిది ఏది? ఆత్మ. మహాభారత సంగ్రామ ప్రారంభంలో సహదేవుడు ఊదిన శంఖం పేరేమిటి? మణిపుష్పకము. ప్రపంచమున పూర్ణానందం ఎచ్చట లభించును? ఆత్మయందు మాత్రమే. మహాభారత సంగ్రామంలో అర్జునుని రథం యొక్క జెండాపై గల వానరుడెవరు? హనుమంతుడు. పక్షులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పాడండి? గరుత్మంతుడు. ఏ జంతువు వలె యోగి అయినవాడు తన ఇంద్రియములను వెనుకకు మరలుస్తున్నాడు? తాబేలు. కర్మ చేయటం ఎలా, చేయకుండటం ఎలా? చేయుటయే మేలు. బ్రహ్మదేవుడు ప్రజలకు సృష్టించినప్పుడు వారితో సహా మరి వేటిని సృష్టించాడు? ప్రజలతో పాటు యజ్ఞాలను, సత్కార్యములను, దైవ కార్యాలను సృష్టించాడు. వివేకవంతుడు కర్మలను ఎందుకు చేయవలెను? లోకక్షేమం కొరకు, దేశక్షేమం కొరకు, ప్రజాక్షేమం కొరకు. ఆవులలో తాను ఏ ఆవునని శ్రీకృష్ణుడు చెప్పాడండి? కామధేనువు అని చెప్పాడు. స్వధర్మ పరధర్మాలలో ఏది శ్రేష్టమైందండి? స్వధర్మం. పొగ చేత అగ్నియు, మురికి చేత అద్దము, మావి చేత గర్భమందలి శిశువు కప్పబడి ఉన్నట్లు ఆత్మజ్ఞానము చేత దేని చేత కప్పబడి ఉండును ఆత్మజ్ఞానము అనగా కామము చేత అని చెప్పారు భగవద్గీతలో. దేని ప్రేరణచే జీవుడు తాను వద్దనుకున్నను పాపమును చేయుచున్నాడు? కామము యొక్క ప్రేరణచే. భగవంతుడు ఎప్పుడు అవతరించాడు? ధర్మము క్షీణించి అధర్మము వృద్ధి పొందినప్పుడు అవతరించాడు. అసురులలో తాను ఎవరు అని శ్రీకృష్ణుడు చెప్పాడు? ప్రహ్లాదుడు అని చెప్పాడు. గంధర్వుల్లో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పాడు? చిత్రరథుడు.
హృదయ శుద్ధి తద్వారా మోక్షము దేని వలన కలగగలదు? జ్ఞాన తపస్సు. జ్ఞానప్రాప్తి వలన కలుగు ఫలితం ఏమిటి? పరమశాంతి. ఆత్మధ్యానమును అభ్యసించుతున్న యోగి యొక్క మనస్సు దేనితో పోల్చవచ్చు? గాలి లేని చోట గల దీపంతో. ఏ సాధనముల చేత మనస్సు నిగ్రహింపబడదు? ఏ సాధనముల చేత మనస్సు నిగ్రహింపబడగలదు? అభ్యాసము, వైరాగ్యము. భయంకరమైన మాయను దాటడం ఎట్లా? భగవంతుని శరణు పొందటం వల్లనే. భగవంతుని సేవించు వారిని ఎన్ని రకాలుగా శ్రీకృష్ణుడు వర్గీకరించాడు? 4 రకాలుగా: ఆర్తుడు, జిజ్ఞాసువు, అర్ధార్థి, జ్ఞాని. భగవత్ స్వరూపమును ఎవరు తెలుసుకొనలేరు? అజ్ఞానులు. విద్యలలోకెల్లా శ్రేష్టమైంది, అతి రహస్యమైంది ఏది? బ్రహ్మ విద్య. మహర్షుల్లో తాను ఎవరినని శ్రీకృష్ణుడు చెప్పాడు? భృగు మహర్షి అని చెప్పాడు. మరి బ్రహ్మ విద్యకు అర్హత ఏమిటి? హృదయశుద్ధి, అసూయాది దుర్గుణారాహిత్యము. ఆకాశమునందు వాయువు వలె సమస్త ప్రాణికోటి ఎక్కడ స్థితి కలిగి ఉన్నది? పరమాత్మ యందు. గొప్ప దుర్మార్గుడు సన్మార్గుడు ఎట్లు కాగలుగుతాడు? పరమాత్మ యందు అరణ్య భక్తి ఉండటం వలన. ఎప్పటికీ దుర్గతి పొందినది, ఎప్పటికీ దుర్గతి పొందంది ఎవరు? భగవంతుని భక్తుడు. సమస్త ప్రాణికోటి యొక్క హృదయాంతరాళములందు నివసించు ప్రత్యేగాత్మ ఎవరు? సాక్షాత్తు పరమాత్మయే. ఇవన్నీ కూడా మనకి భగవద్గీత ద్వారా తెలుసుకోవాల్సింది. అలాగే వేగంగా సంచరిస్తూ పవిత్రమనర్చు వారిలో తానెవరని శ్రీకృష్ణుడు చెప్పాడు? వాయువు అని చెప్పాడు. భక్తి యోగమైన 12వ అధ్యాయంలో భక్తుల లక్షణాలు మొత్తం ఎన్ని చెప్పబడ్డాయండి? 35 చెప్పాడు. విద్యలలో తాను ఏ విద్య అని శ్రీకృష్ణుడు చెప్పాడండి? ఆధ్యాత్మ విద్య. మరి భగవంతుని విశ్వరూప సందర్శనానికి ఎవరు మాత్రమే చూసెదరు సందర్శనాన్ని అంటే అర్జునుడు, వ్యాసుడు, వ్యాసుని వలన సంజయుడు, రథధ్వజమైన అదృశ్య రూపంలో ఉన్నటువంటి హనుమంతుడు కూడా. ఇవన్నీ కూడా మనం తెలుసుకొని మరి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగమైన 13వ అధ్యాయంలో జ్ఞానగుణాలు మొత్తం ఎన్ని చెప్పబడ్డాయంటే 20 అని చెప్పబడ్డాయి. శ్రీకృష్ణ భగవాన్ నుంచే దైవ గుణాలు ఎన్ని అని పేర్కొనబడితే 26 అని పేర్కొనబడ్డాయి. మరి సంజయుడు ఎవరి అనుగ్రహించే ఈ గీతా సంవాదమును నేరుగా ప్రత్యక్ష ప్రసారం చేయగలిగాడు అని అంటే వేదవ్యాసుడు. ఇలాంటి ఆసక్తికరమైన అంశాలన్నీ కూడా భగవద్గీతలో మనకున్నాయి. ఇవన్నీ గనక మనం ఒక్కసారి వింటే గనక తప్పనిసరిగా భగవద్గీత చదివినంత పుణ్యం వస్తుంది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.